శనివారం రోజున Tirupati నగరం గోవింద నామస్మరణలతో మారుమ్రోగింది. Tirupati నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను పెంచడానికి ఇటు స్థానికల్లోనూ అటు భక్తుల్లోనూ భక్తి భావాన్ని మరింత పెంచాలని సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు ప్రతి శనివారము నగరంలోని గోవిందనామ సంకీర్తనలను చేపడుతున్నారు. అందులో భాగంగా ఉదయం 5 గంటల నుంచి దాదాపు 100 మంది భజన మండల కళాకారులు, భక్తులు తిరునామాలు ధరించి సంప్రదాయాల వస్త్రాలతో, మంగళ వాయిద్యాలు, తప్పెట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా నగర సంకీర్తన మండల సభ్యులు మురళీ చంద్రమౌళి మాట్లాడుతూ శనివారం రోజు ఈ శ్రీనివాసునికి ఎంతో ప్రతీకమైన రోజని గుర్తు చేశారు. అందుకే ఆయనను స్మరిస్తూ నేడు భారీ సంఖ్యలో కళాకారులు తరలివచ్చి నగర సంకీర్తనలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఈ నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గుండాల గోపీనాథ్, రాజశేఖర్ రెడ్డి, మునినాథ్ రెడ్డి, వాసుదేవరెడ్డి, తొండమునాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, వాసు, విజయ్, భాస్కర్ రెడ్డి, విక్రమ్ స్వామి, నరసింహారెడ్డి, కృష్ణమూర్తి రెడ్డి, మురళీరెడ్డి, బాబు విగ్రహాల కళ్యాణ్ని పార్వతీ, జయమ్మ, పద్మావతి పాల్గొన్నారు.
5 గంటల నుంచి 6 గంటల మధ్యలో స్టార్ట్ అవుతుంది. Tirupati లో ఎప్పుడూ గత పూర్వజన్మను మనం పుణ్యం చేసుకున్నాం కాబట్టి ఈ యొక్క నగర సంకీర్తన విశేషంగా తండోపతండాలుగా భక్తజనం అందరూ కూడా వస్తారు. ప్రతి ఒక్కరు కూడా Tirupati లో నివసించే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఈ భజనకు హాజరు కావాలని, పలు కష్టాల్లో ఉన్నప్పుడు మనం దేవుణ్ణి రాముణ్ణి స్మరించుకుంటూ కష్టం రాకముందే రామరామ గోవింద గోవింద అనే దానికంటే ముఖ్యము. కష్టం వచ్చినప్పుడు రామరామ గోవింద అనడం కంటే రానప్పుడే మనం దేవుని స్మరించుకోవాలి. అదేవిధంగా Tirupati లో అఖిలకోటి బ్రహ్మాండ నాయకుడైన వెంకటేశ్వర పాదాల చెంత మనం ఉన్నాం కాబట్టి ఈ భజనకు మీరు Tirupati ప్రజలందరూ రావాలని కోరుకుంటూ రేపటి రోజున శ్రీరామనవమి శుభాకాంక్షలు Tirupati ప్రజలందరికీ శుభాకాంక్షలు చెప్తూ.